రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, మహాగణుడా, ఉదయకాలము మొదలుకొని ఈ రాత్రి ఈ సమయము వరకు మాకు తోడై మేము చేసే ప్రతి పనిలో, ప్రయత్నంలో, ప్రయాణాలలో, ప్రతి విషయంలో మాకు తోడై మా వెన్నంటే ఉండి మమ్మల్ని క్షేమముగా నడిపించిన గొప్ప దేవా, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయము నాలుగో వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. అవును యేసయ్య, నీతిగా ఉన్నట్లయితే తండ్రి విశ్వాసం చేత బ్రతుకుతారని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. మొదటగా నా నీతిని నా రాజ్యముని వెతుకుడి అని నీ వాక్యము సెలవిస్తుంది తండ్రి. మేము మొదటగా నీకు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చినట్లయితే మా జీవితంలో అద్భుతములు చేయగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. మా ఆలోచనలు, మా జ్ఞానము, మా చిత్తము కాక నీ రాజ్యమును, నీ నీతిని, నీ ఆలోచనలు మేము వెతుకుటకు సహాయము చేయండి తండ్రి. మీరే మాకున్నట్లయితే సమస్తము మాకున్నట్లే తండ్రి. గొప్ప దేవ, మేము సమస్తాన్ని అడగడం కంటే మీరే మాతో ఉంటే ఎంతో శ్రేయస్కరము, మేమెంతో శాంతంగా జీవించగలము గనుక తండ్రి మీరే మాతో ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎలాంటి స్థితిలో ఉండి ఈ ప్రార్థనలో ఏకీభవించారో వారి యొక్క స్థితి, వారి యొక్క ఆలోచన, వారి యొక్క చింత మీరు ఎరిగి ఉన్న గొప్ప దేవుడవు. వారి హృదయంలో ఎలాంటి కలవరాలు ఉన్నాయో మీకు తెలుసు తండ్రి. మీరు సమాధానము దయచేయండి, వారికి కావలసిన నెమ్మదిని అనుగ్రహించండి తండ్రి. నీతిగా యథార్థంగా జీవిస్తూ మీరు ఇచ్చే బహుమానాలను వారు పొందుకొనుటకు మీ కృప చూపించండి, సహాయము చేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్నవారిని, అప్పు బాధల్లో తండ్రి, ఆర్థిక ఇబ్బందుల్లో యేసయ్య, గర్భఫలము లేక తండ్రి యవ్వన బిడ్డలను, నిరుద్యోగులను ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, ఎవరు ఎలాంటి పరిస్థితులలో ఉన్నారో మీకు తెలుసు తండ్రి. ఎవరికి ఏం కావాలో మీకు తెలుసు నాయన. వారు అడిగే ప్రతి వారిని ఎలాంటి స్థితిలో ఉన్నారో అనారోగ్యంతో ప్రభు వారి యొక్క బాధలు, ఇబ్బందులు మీకు తెలుసు గనుక సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎక్కడైతే రక్షణ సువార్త మారు మనసు లేదో తండ్రి, అక్కడ మీ రక్షణ సువార్తను పంపించండి, మీ సేవకులను పంపించండి తండ్రి. ప్రతి ఒక్కరూ రక్షించబడుటకు మీరు కృప చూపించండి, సహాయం చేయండి. కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని నెమ్మది దయచేయండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని నూతనంగా దీవించండి, ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా వారికి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి తండ్రి. యథార్థంగా పరిచర్య జరిగించే ప్రతి సేవకులకు మీరు తోడై మీకు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. పడుకొనిచుండగా తండ్రి, మా కుటుంబం చుట్టూ, మా బిడ్డల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధాలు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తండ్రి, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని, నీ చిత్తమైతే ప్రశాంతమైన నిద్రను దయచేసి నీ చిత్తం చొప్పున మాతో మాట్లాడమని మమ్మల్ని బలపరిచి తండ్రి ప్రశాంతమైన నెమ్మదికరమైన నిద్రను దయచేయమని తండ్రి మా కుటుంబాలను నీ పాదాల చెంత సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకొని అడిగి పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.